నమస్కారం, welcome to Hindu matrimony. స్వాగతం సుస్వాగతం. బాగున్నారా? ఈరోజు తీసుకువచ్చిన పెళ్లి సంబంధం చాలా రేరండి. మామూలుగా ఆడపిల్లల తల్లిదండ్రులు కూతురిపై ప్రేమతో ఇల్లరికం అల్లుడి కోసం వెతుకుతూ ఉంటారు. అలా అమ్మా నాన్నల్ని వదిలి అత్తారింట్లోనే పర్మనెంట్గా ఉండిపోయే ఇల్లరికం అల్లుళ్ళు ఈ రోజుల్లో రేర్గా ఉంటున్నారు. కానీ ఇప్పుడు నేను తీసుకువచ్చిన మ్యాచ్ స్పెషల్ ఏంటంటే, పెళ్లి కొడుకు తరపున వారు ఇల్లరికం సంబంధమే ఖచ్చితంగా కావాలని అడుగుతున్నారు. ఆశ్చర్యపోతున్నారు కదా అమ్మాయిలు, భలే ఛాన్స్లే అనుకుంటున్నారా? అయితే మీకు పూర్తి వివరాలు చెప్పే ముందు ఈ వీడియోని చూసి తర్వాత షేర్ చేయండి, మర్చిపోకండి. ఇంతకు ముందు చెప్పినట్లు జ్యోతి మ్యాట్రిమోనీ అంటే తెలుగు రాష్ట్రాల కుటుంబాల్లో అంత నమ్మకం ఉంది. అబ్బాయి పేరు బచ్చు శివరామకృష్ణ, పుట్టింది నైన్ నైన్ నైంటీ త్రీ, అవని గడ్డలో పుట్టాడు అబ్బాయి. వాళ్ళ నాన్నగారు వెంకట్రావు గారు ఫార్మర్, వాళ్ళ అమ్మగారు శివరామకుమారి గారు కూడా హోమ్ మేకర్ అనమాట. వీళ్ళు మాచవరం కోడూరు కృష్ణా డిస్ట్రిక్ట్లో ఉంటూ ఉంటారనమాట. అమ్మాయి సారీ అబ్బాయి వచ్చేసి కన్సల్టెంట్గా ఏఓఎన్ కన్సల్టెన్సీ ప్రైవేట్ లిమిటెడ్లో చేస్తున్నాడు. అది బెంగళూరులో ఉంది. అబ్బాయి twelve lakhs per annum income draw చేస్తూ ఉంటారు. అబ్బాయి ఒక క్యాస్ట్ వచ్చేసి కాపులు. అబ్బాయి సిక్స్ ఫీట్ ఎత్తుంటాడు. అబ్బాయి చదువుకుంది సిఏ ఎంబీఏ. చూసారు కదండి ఈ ప్రొఫైల్. సిఎస్ ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు.